Sri Vinayaka Foundation team ఆధ్వర్యంలో దువ్వూరు పట్టణం పోలీస్ క్వార్టర్స్ అంటే ఇక్కడ ఉన్న స్థలం దగ్గర మనము కడప జిల్లా స్వచ్ఛంద సేవా సంస్థల ఆధ్వర్యంలో ద్వితీయ రక్తదాన వార్షికోత్సవం సందర్భంగా, అంటే రెండో వార్షికోత్సవం సందర్భంగా మనము దువ్వూరు పట్టణం నందు రక్తదాన శిబిరం ఏర్పాటు జరిగి చేయడం జరిగింది. చాలా అత్యంత అద్భుతంగా జరిగింది. ఈరోజు ఇక్కడ వచ్చిన వారందరికీ నేను వాళ్ళందరికీ పాదాభి నమస్కారం చేసి, ఎందుకంటే ఒక వ్యక్తి ప్రాణ ఒక ఒక వ్యక్తి రక్తం ఇవ్వడం వల్ల ముగ్గురు ప్రాణాలు మనం కాపాడచ్చు. దాదాపు ఇప్పటికే దగ్గర దగ్గర మనకు ఒక ముప్పై మందికి పైగా ఇప్పటికే రక్తదానం జరిగింది. ఇంకా రెండు గంటల వరకు సమయం ఉంది కాబట్టి ఇంకా చాలా మంది వస్తామని ఫోన్ చేస్తున్నారు. నిజంగా వాళ్ళందరికీ శ్రీ వినాయక ఫౌండేషన్ తరఫున మేము ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాము. నేను మిత్రులు, మేము ఫోన్ చేసిన వాళ్ళందరూ వాళ్ళే స్వయాన ఫోన్ చేసి రావడం చాలా సంతోషం. అలాగే మన కడప జిల్లా స్వచ్ఛంద సేవా సంస్థల అంతా ప్రతినిధులు అందగా ఈ రోజు మన ఇక్కడికి రావడం జరిగింది, చాలా సంతోషంగా ఉంది. ఇలాగే ప్రతి ఒక్కరూ ఈ సామాజిక సేవలో స్పందించి మీరందరూ స్పందించగలిగినా మనం ఎంతో మంది ప్రాణాలు కాపాడడానికి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరూ పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరూ ఈ రక్తాన్ని మనం దానం చేసేదానికి ఖచ్చితంగా మీరు ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మీరు చేసే ఒక రక్త బొట్టు ఒక ప్రాణాన్ని కాపాడుతుంది. ఈ కార్యక్రమానికి సపోర్ట్ చేసిన అందరికీ నిజంగా చాలా అద్భుతంగా జరుగుతుంది కార్యక్రమం. అందరికీ మేము ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాం. ఎందుకంటే మీ సపోర్ట్ వల్ల ఈరోజు ఈ కార్యక్రమం సక్సెస్ అయింది. అలాగే ఈ ఎంతో సుదూర ప్రాంతాల నుంచి వచ్చి కానీ చాలా మంది రక్తం వాళ్ళకి ధన్యవాదాలు చెప్తున్నాము. ఖచ్చితంగా ఏ మిగతా జిల్లా వ్యాప్తంగా వచ్చిన ఈ ప్రతినిధులకు కానీ మా టీం ద్వారా ప్రతినిధులు నిరంతరం ఇటువంటి కార్యక్రమం చేసడానికి మా ప్రయత్నం చేస్తూనే ఉంటాం. Thank you.
మీదేనా?